Hello all, welcome back to our channel Khyati Junnu channel. ఇవాళ ముచ్చట ఏంటంటే, నేనైతే four years back car driving నేర్చుకున్నా. అది ప్యా అది కరోనా టైం అన్నమాట. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా బయటకు వెళ్ళేసి నేర్చుకునేదాన్ని. మా హస్బెండ్ అయితే నేర్పించారు నాకు. నేర్చుకున్న ఫోర్ ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడు నాకు అది యూజ్ అవుతుంది బాగా. ఈ వీడియో తర్వాత అయితే driving గురించి కంటిన్యూ చేస్తాను. ఇక్కడైతే నా ఫేస్ చాలా చేంజ్ అయింది, మీరే గమనించవచ్చు. నేను సైడ్ ఫోటో కూడా పెట్టాను. ఎందుకు చేంజ్ అయిందంటే అది నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనమాట. చాలా మెడిసిన్స్ యూజ్ చేసి డైలీ ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ అట్లా టాబ్లెట్స్ యూజ్ చేసి బీపీ వన్ సిక్స్టీ ఉండేదన్నమాట. బాగా హార్మోన్ చేంజెస్ అయ్యి ఫేస్ అంతా బ్లాక్ అయిపోయి ఉబ్బిపోయి అట్లా అయిపోయింది నా ఫేస్ అయితే. ఇంకా సిక్స్త్ మంత్కి మా ఊరు వెళ్ళిపోయాను. మా ఊర్లో వాళ్ళైతే అసలు ఎవరు నన్ను ఎవరు ఎవరు అని ఐడెంటిఫై చేయలేకపోయారు. యాక్చువల్లీ అన్ని ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయకూడదు, కానీ ప్రెగ్నెన్సీ కోసం తప్పదు కదా. After one and half year నా ఫేస్ అయితే ఇంకా నార్మల్గా అయిపోయింది. సేమ్ నా సెకండ్ ప్రెగ్నెన్సీకి కూడా, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎలా అయ్యానో సెకండ్ ప్రెగ్నెన్సీ కూడా సేమ్ అలాగే. ఇంకా బీపీ అయితే లేదు, మిగతా అన్నీ ఇంకా హార్మోన్ చేంజెస్ అన్నీ. ఇక్కడ మా వాళ్ళు అయితే ఇంకా లేలేదు, వాళ్ళు లేచేలోపు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. నేను బ్రేక్ఫాస్ట్ కోసం నేను చపాతీ అను పొటాటో టమోటో కర్రీ చేస్తున్నా. మా జున్నుకైతే అది చాలా ఇష్టం, మంచిగా తినేస్తాడు. మనం నేర్చుకుంది అయితే ఎక్కడికి పోదండి, ఏదో ఒక టైంలో అయితే మన లైఫ్లో అదైతే యూజ్ అవుతుంది. ఇక్కడ నేనైతే పొటాటో టమోటో కర్రీకి ఫస్ట్ నేనైతే పోపు పెట్టేసుకొని దాంట్లో ఆనియన్ అన్నీ పోపు అయితే వేసేసుకున్నాను. ఆనియన్ వేసేసి పసుపు అన్నీ వేసేసి అవి డీప్ ఫ్రై చే ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ టమోటాలు ఒక ఫోర్ ఫైవ్ మంచిగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఆ పోపులో వేసేసి అది మంచిగా బాయిల్ అవ్వాలి. దాంట్లోనే కొంచెం వాటర్ అది పోసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. మనం ఏదైనా కార్ కానీ బైక్ కానీ driving నేర్చుకోవటం వల్ల మన ఇంట్లో కిడ్స్ ఉంటారు, సమ్ మనం ఒక్కళ్ళమే ఉండాల్సి వస్తుంది సమ్ టైమ్స్. అప్పుడు ఏదైనా అవసరమైతే మనం వెళ్ళగలం. స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేయడానికి, ఏదైనా అవసరమైతే తెచ్చుకోనికి, పిల్లల్ని పార్కులకి అట్లా తీసుకెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది. Driving అండ్ ఇన్కమ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా అందరికీ అవసరం అండి అది. డాడీ ఎక్కడికి వెళ్ళాడు జున్ను?
షూట్.
షూట్కి వెళ్ళాడా? ఎట్లా వెళ్ళాడు?
ఆటో ఆటో
ఆటో బుక్ చేసుకున్నాడా?
పిన్ని రోజు ఎత్తేస్తుంది ఆటో నుంచి పిన్ని బైక్ మీద ఎత్తి డాడీ ఆటో.
పిన్నేం బైక్ మీద వెళ్తుందా, డాడీ కా ఆటోలో వెళ్తాడా?
మరి ఆటో డాడీ కాయ.
నువ్వు ఎట్లా వెళ్తావు మరి స్కూల్కి?
నేను వాక్.
నువ్వు వాక్ చేస్తా వెళ్తావా? ఎందుకు ఈరోజు కారు ఉందిగా, మమ్మీ కారులో డ్రాప్ చేస్తుందిలే.
మీ కారు డ్రాప్ చేసి ఇంకా ఇంకొక షానింగ్ ఆకి షానింగ్ కాకి ఉంది why mummy ఉంది.
ఓహో, ఎస్టర్డే సాత్విక్ అక్క వాళ్ళ మమ్మీ నిన్ను బైక్ మీద డ్రాప్ చేసిందా? ఓ, మరి thank you చెప్పావా? చెప్పావా? Good morning. ఇక్కడైతే ఇంక కర్రీలో టమోటా మిక్సీ బట్టి వేసేసుకున్నాను కదా, అదైతే మంచిగా కుక్ అయిందండి. దాంట్లో పొటాటో నేను ఒక త్రీ తీసుకొని అవి బాయిల్ చేసేసి పీల్ తీసేసి మంచిగా స్మాష్ చేసేసుకొని దాంట్లో వేసేసాను. దాంట్లో కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు తగినంత అన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ పోసేసుకొని కొంచెం కుక్ చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. నెక్స్ట్ అయితే నేను ఇంకా చపాతీ రెడీ చేయాలి. లేగానే అది నేను పిండి అయితే మంచిగా కలిపేసుకున్నాను. పుల్కా లాగైతే చాలా బాగుంటాయి, కానీ పిల్లలు అలా ఇష్టపడరు. లైట్గా ఆయిల్ వేసేసి నేనైతే చేస్తాను డైలీ. ఇక్కడ నా చపాతీ కూడా రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా మా జున్ను అయితే ఎర్లీ మార్నింగ్ మిల్క్ అవి తాగేసి హోంవర్క్ చేసుకుంటున్నాడు. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇవ్వాలి. చూద్దాం ఆయనే టేస్ట్ ఎట్లుందో చెప్తాడు. బాగుంటే బాగుందంటాడు, లేకపోతే బాగాలేదని చెప్పి తిన్నాడు. అలాగే మీ ఇంట్లో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో మీ కిడ్స్కి లేదా మీకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా జున్నుకైతే ప్లేట్లో పెట్టేశాను. కొంచెం కర్రీ అయితే స్పైసీ అనిపించింది, అందుకని లైట్గా లెమన్ పిండి మంచిగా పుల్ల పుల్లగా తింటాడు.
జున్ను ఏం తింటున్నావు?
చపాతి.
ఎవరు చేశారు?
మమ్మీ.
ఎట్లుంది టేస్ట్?
వన్
బాగుంది. అది చెల్లి వస్తుంది తింటదంట. చెల్లి తినొచ్చా? చెల్లి తింటదా?
ఉన్నదు
తినదా? చెల్లి ఏం తింటది మరి?
ఆమె
ఏమాము
చేయకు.
సిర్లాకా? Okay done, eat fast. ఓకేనా? ఇక్కడ నేనైతే ఇక మా జున్నుని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చాను. నెక్స్ట్ ఇక నేను బ్రేక్ఫాస్ట్ చేయను అని చెప్పాను కదా, ఇంకా నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. ఫ్రూట్స్ పపాయ అయితే కట్ చేసుకొని తింటున్నా. పపాయ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది చెప్పండి? ఇష్టం ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. లేని వా ఇష్టం లేని వాళ్ళైతే తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు నేనైతే అంటే అంతా తినమన్నా తింటా, రైస్ తినకుండా, అంత ఇష్టం నాకు పపాయ, వాటర్ మిలన్ ఈ సీజన్లో అయితే.
చాలా యూజ్ అవుతుంది.
ఇంకా నెక్స్ట్ నేనైతే మా జున్ను స్కూల్ నుంచి వచ్చేసరికి లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం నేనైతే బ్రింజల్, రిచ్గార్డ్ బీరకాయ, మిర్చి, టమోటో వేసి పికిల్ చేయాలనుకుంటున్నా. దానికోసం నేనైతే ఒక టూ బీ రెండు బీరకాయలు అయితే తీసుకున్నా. ఒక ఫైవ్ సిక్స్ బ్రింజల్స్ అయితే తీసేసుకొని అవి మామూలుగా సన్నగా కట్ చేసేసుకున్నా. కొన్ని పచ్చిమిర్చి అయితే తీసేసుకొని ఒక త్రీ ఫోర్ టమోటోస్ అయితే తీసుకోవాలి దానికోసం. ఫస్ట్ నేనైతే ఇంకా మిర్చి అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ టమోటోస్, వంకాయ, బీరకాయ అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే ఎక్కువ ఒక వన్ వీక్ అయితే నిల్వ ఉంటుంది. అంతే. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ కొంచెం టమోటో టామరిండ్ వేసుకొని ఇంకా ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ మిక్సీ వేసుకోవాలి. ఇంకా రోట్లో దంచుకుంటే రోటి పచ్చడి సూపర్ ఉంటుంది. నాకు అంత టైం లేదు, మా కిడ్స్తో అవ్వదు. నేనైతే మిక్సీ పట్టేసుకున్నా. దాంట్లోకి అయితే పక్కా నెయ్యి ఉండాలి మా జున్ను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే అసలు చట్నీ లేకపోయినా గీ ఉంటే దాంట్లో డిప్ చేసుకుని తింటూ ఉంటాడు. ఇంకా మిక్సీ పట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవటమే సూపర్ ఉంటుంది చట్నీ అయితే. ఇంకా దాంట్లోకి వన్ ఎగ్ బాయిల్ చేసేసి మా జున్నుకు రైస్ పెట్టేస్తే తినేస్తాడు, హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. రోటీస్లోకి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేసిన చట్నీ అయితే అసలు సూపర్ అంటే సూపర్ వచ్చింది. మస్ట్ అండ్ షుడ్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎట్లా వచ్చిందో టేస్ట్. ఇంకా ఈవినింగ్ అయితే మా జున్నుకి స్నాక్స్ పెట్టాలి కదా, దానికోసం అయితే వాటర్ మెలన్ అవన్నీ కట్ చేస్తున్నా.
ఇంకా ఈవినింగ్ అయి ఈవినింగ్ అయ్యేసరికి మా జున్నుకైతే స్నాక్స్ ఇవ్వాలి కదండి. వాటర్ మిలన్ అయితే కట్ చేశాను. అంతే అండి ఈరోజు వ్లాగ్. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
కొంచెం.